మనకి కనిపించే శత్రువుల కన్నా కనపడని శత్రువులు చాలా మంది ఉంటారు. వాళ్ళని ఎలా కనుక్కోవాలో ఈరోజు చూద్దాం రండి. మనల్ని కంట్రోల్ చేస్తూ వాళ్ళ చెప్పు చేతుల్లో మనల్ని పెట్టుకోవాలనుకుని, మన గ్రోత్ని ఆపేయాలనుకుని, మన ముందు నవ్వుతూ మన వెనకాల గాసిప్ చేసే వాళ్ళ అందరూ కూడా మన శత్రువులే. వీళ్ళని ఎలా కనుక్కోవాలో చూద్దాం రండి. Double faced mentality. ముందు నవ్వుతారు, వెనకాల ఎక్కిరిస్తారు. ముందు స్మైల్ చేస్తూ సపోర్ట్ చేస్తారు, వెనకాల గాసిప్ చేస్తారు. నీ చిన్న చిన్న అచీవ్మెంట్స్ని కూడా వాళ్ళు ఓర్వలేరు. సీక్రెట్గా నిన్ను కాంపిటీషన్గా తీసుకుని నీ ఎదుగుదలని ఆపేస్తూ, వాళ్ళు ఎదగాలని ప్రయత్నిస్తూ, నిన్ను వాళ్ళ బెనిఫిట్గా వాడుకుంటూ, నువ్వు ఎప్పుడైతే ఫెయిల్ అవుతావో అప్పుడు నిన్ను చూసి నవ్వేవాళ్ళు నీ ఎనిమీస్. నీ కంటిన్యూస్గా నెగిటివ్ సపోర్ట్ ఇస్తారు. నువ్వు చేయలేవు, నీ వల్ల కాదు, ఇది నీకెందుకు అని ప్రతి విషయంలోనూ నిన్ను నెగిటివ్గానే చూస్తారు. ఫేక్ సపోర్ట్ ఇస్తారు. నువ్వు వాడి అవసరం ఉన్నంత వరకు కూడా నిన్ను సపోర్ట్ చేస్తూ, వాడి అవసరం తీరిపోయాక నిన్ను పక్కకు నెట్టేసే వాళ్ళు నీ ఎనిమీస్. ఇలాంటి ఎనిమీస్ని ఏం చేయాలి? నిజం చెప్పాలంటే ఎటువంటి రివెంజెస్ కన్నా ఇలాంటి ఎనిమీస్కి అబ్జర్వ్ చేయండి, సైలెంట్గా ఉండండి, వీలైతే దూరం పెట్టండి. లేదు దూరం పెట్టలేనటువంటి రిలేటివ్స్లోనే చాలామంది శత్రువులు ఉంటారు, కొంత దూరం దూరం పెట్టలేము కొందరిని. అలాంటి వాళ్ళతో డిస్టెన్స్ మెయింటైన్ చేయండి. లైక్ ఇంటరాక్షన్ చాలా తగ్గించేయండి. మీకు అవసరం ఉంటే మాట్లాడండి, లేకపోతే లేదు. Don't play their game. వాళ్ళ ఆటలో నువ్వు చిక్కుకుపోవద్దు. వాళ్ళు నిన్ను తొక్కేయాలి అని అనుకుంటే వాళ్ళని గురించి ఆలోచిస్తూ వాళ్ళ మీదే నువ్వు ఫోకస్ చేస్తే నీ గ్రోత్ ఆగిపోతుంది, వాళ్ళ గ్రోత్ పెరుగుతుంది. నీ గ్రోత్ మీద ఫోకస్ చేయి. నీ గ్రోత్ మీద ఫోకస్ చేస్తే ఆటోమేటిక్గా నువ్వు పెట్టే డిస్టెన్స్ వల్ల వాళ్ళ గ్రోత్ ఆటోమేటిక్గా తగ్గుతుంది, వాళ్ళ ఇంపాక్ట్ నీ మీద తగ్గుతుంది, రైట్? అండ్ నిన్ను నువ్వు సపోర్ట్ చేసుకో, లైక్ నిన్ను నువ్వు మోటివేట్ చేసుకుంటూ వాళ్ళు ఇచ్చే నెగిటివిటీ నువ్వు తీసుకోకుండా నేను చేయగలను అనే సపోర్ట్ నీకు నువ్వు ఇచ్చుకోవాలి. ఫైనల్ థింగ్ ఏంటో తెలుసా? వాళ్ళు ఇచ్చే నెగిటివిటీ అంతా కూడా నువ్వు పాజిటివ్గా కన్వర్ట్ చేయి. అదే బెస్ట్ చాయిస్, రైట్? ఇలాంటి విషయాల్ని తెలుసుకోవాలి అనుకున్నట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్తో, మరిన్ని సమస్యలతో, మరింత అనాలిసిస్ తోటి నేను మీ ముందుకు వస్తాను. Until then, bye bye, thank you.